రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to SBS farming. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇవాళ వచ్చేసి మన అజ్మీరా తండాలో ఉన్నామండి. తిరుమలాయపాలెం మండలం పిండిపోల దగ్గర కేశవపురం రూట్లో. రైతు పేరు వచ్చేసి అజ్మీరా సేవ అండి. మనం ఏ విత్తనం ఇచ్చినాం ఏందనేది రైతు మాటలో తెలుసుకుందాము. ఒకసారి అటు చూపెట్టండి, రైతును చూపెట్టు.
మాది అజ్మీర తండా, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. అయితే నందిని వాళ్ళది జెస్సీ ఇత్తనం అసలు సూపర్గా ఉంది. కాయ సన్నగా ఉంది, కాపు దగ్గర ఉంది, మంచిగా వస్తుంది. కాపు కూడా మంచిగా వస్తుంది. ఇత్తనం అయితే సూపర్ ఇత్తనం ఇది.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి?
గడ్డి పూత కూడా లేదు. ఈ యొక్క కేశాపురం రవి అన్న ఇచ్చిండు.
దొడ్డారవి గారు ఇచ్చారు మీకు కేశాపురం నుంచి.
దొడ్ల రవి గారు ఇచ్చారు.
నందిని క్రాప్ కేర్ వాళ్ళది జెస్సీ వెరైటీ.
జెస్సీ వెరైటీ
మీకు వేయడం వల్ల మంచిగా అనిపించింది ఆ తోట అయితే?
మంచిగానే అనిపించిందండి. తోట అయితే ఎక్సలెంట్ మంచిగా వచ్చింది. కాయ సైజు కానీ మంచిగా, గడ్డి పూత లేదు, మంచిగా వచ్చింది కాయ. దగ్గర కాపు,
అంటే ఇప్పుడు ముడత, ఇప్పుడు కొంతమందికి గొబ్బ వచ్చేదన్న, ఇప్పుడు ఈ సీడ్కి ఎట్లా అనిపించింది?
గుబ్బ కూడా లేదు. ఇంకా గుబ్బ గిట్ట ఏం కనబడలే ఇంతవరకు అయితే గుబ్బ ఎక్కువ కనబడలే, ముడత కనబడలే.
దీనికి ఏమైనా గొబ్బలు కానీ ఎర్రనల్లి కానీ ఏమైనా తగిలినట్టు అనిపించిందా?
ఇగురు కూడా సన్న ఇగురు, కాపు కూడా మంచిగా వస్తుంది.
ఫస్ట్ నుంచి కూడా ఇంతే ఉందన్న?
ఫస్ట్ నుండి అంతే మంచిగా వచ్చింది,
ఇగురు ఎట్ట వచ్చింది మంచిగా?
మంచిగానే వచ్చింది ఇగురు, సన్న ఇగురు వచ్చింది. ఇక మనం మంచిగా లైట్గా మంచి ఇగురే. అంతకుముందు కూడా ఇక చిన్న స్టేజ్ కాడి నుండి కూడా మంచిగా వస్తుంది ఇగురు అయితే.
మరి మీ పక్కన రైతులు ఏమంటున్నారు? సీడ్ చూసి ఏ సీడ్ అని అడుగుతున్నారా?
సీడ్ మంచి, ఈ సీడు మంచిదే. ఈ మిర్చి కూడా మార్కెట్లో మంచి రేటు పోద్ది. కాయ సన్న కాయ ఉంది, మన అగ్ని టైప్ ఉంది అంటుండ్రు వాళ్ళు. కాయ బారుగుంది, మంచిగా కలర్ కూడా బాగుంటుంది అంటారు వాళ్ళు.
ఉన్న దాంట్లో అయితే తీసుకున్నందుకైతే చాలా హ్యాపీగా ఉన్నారు జెస్సీ వెరైటీకి అయితే.
నాకైతే డోకా లేదండి, ఈ విత్తనం అయితే డోకా లేదు.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అండి వ్యవసాయం చేయబట్టి?
ఓ 20 సంవత్సరాలు.
20 సంవత్సరాలలో అప్పుడున్న తోటలకి ఇప్పుడున్న తోటలకి ఏమైనా తేడా గమనించారా ఇప్పుడున్న ఈ సీడ్కి?
అంటే గమనించామంటే అప్పుడు చిన్న విత్తనాలైనా అప్పుడు అంత రోగాలు లేవు కదా, అప్పుడు కూడా మంచిగా దిగుబడి వచ్చింది.
అవును.
దీనికి కూడా ఇప్పుడు బూజు ఇటు సచ్చుడు గిట్ట లేకపోతే ఇది ఈ విత్తనం కూడా సూపర్, దానికంటే ఎక్కువ వస్తుంది దిగుబడి.
ఇప్పుడు ఇబ్బంది ఏమి ఉండదండి. బూజు తెగులకు కూడా మందులు వచ్చినాయి ఆల్రెడీ. సింజెంటా వాళ్ళు ఏదో మిలివరో ఏదో ఉంది, నేను అది ఒకసారి బాబుకి ఇస్తా. ఈ కొమ్మకులుడు అయితే పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. క్యాబ్రో టాప్ ఒకసారి కొట్టుకోండి, మందులకైతే కవర్ అయిపోద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. తోట అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట.
అదే తోట అయితే మంచిగా ఉంది, హైట్ కూడా మంచిగా ఉంది, కాపు అయితే ఇంకా దగ్గర ఉంది మంచిగా.
హైట్ కూడా నీ నడుముల దగ్గరకు వచ్చింది ఇప్పుడే. ఓకే అండి, thank you అండి.
సరే.